మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో నా చిన్న మినీ బ్లాగ్ అయితే చూసేయండి. మార్నింగ్ లెగంగానే హన్విక్ బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేసా. నేను కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసా. పాలకొల్లులో ఉంటే ఖచ్చితంగా అదైతే స్కిప్ చేయము, ఎందుకంటే చట్నీ గురించి. మామూలుగా Chennailo సాంబార్ ఒకటే కదా, ఇక్కడ వచ్చి మన చట్నీ అనేది ఎక్కువగా ఉండదు. అందువల్ల ఇంకా వంట విషయానికి వచ్చి మనకు కంగారు పడాల్సిన పనే లేదు. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళు కూడా మా బ్యాచే, ఈవినింగ్ టైంలోనే తింటారు. వాళ్ళకి రెగ్యులర్గా అదే అలవాటు అయిపోయింది. నైట్ డిన్నర్ స్కిప్ చేసేస్తారు. ఇంక ఇదే అలవాటు కాబట్టి నిదానంగా వంట అనేది చేస్తాను. అడావుడే ఉండదు. ఎక్కడున్నా ఒకలాగే అనిపిస్తుంది. మా ఇంటికాడున్నా అత్తయ్య వాళ్ళ ఇంటికాడున్నా అక్కడున్నాను కదా, టయానికి బ్రేక్ఫాస్ట్ పెట్టాలి, టయానికి లంచ్ పెట్టాలి అన్నదైతే ఏమీ ఉండదు. ఇక్కడ ఎలా ఉంటున్నానో సేమ్ అక్కడ కూడా అలాగే ఉంటాను. ఇంకా నెక్స్ట్ డే దసరా కాబట్టి ఇంకా దేవుడి మూలంతా క్లీన్ చేసేసుకొని ఆ దేవుడి సామాన్లన్నీ కూడా క్లీన్ చేసేసాను. మామయ్య ఒక్కలే కాబట్టి డైలీ అగరత్తులు అయితే వెలిగిస్తారు, కానీ ఇదంతా చేయడానికి అయితే కుదరదు. ఇంకా మాపింగ్ అంతా పెట్టేసేసి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి పడుకోపోవడమే.
Bye bye.